బియ్యం తింటుంది చూడండి. బియ్యము, అన్నము, బియ్యము చాలా ఇష్టం దీనికి, ప్యారీకి. Pikachu Pikachu Pikachu, ఇక్కడ చూడు Pikachu, ఇక్కడ చూడు Pikachu Pikachu. Pari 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 Pikachu చూడు, గమ్మగా ఉంటుంది. నన్ను అయితే ఏమంది, నన్ను తిన్ని అమ్మా అంటుంది. Pikachu బియ్యం తింటున్నావు నువ్వు? బియ్యం తింటావా Pikachu? Pari Pari Pikachu Pari బుజ్జి ప్యారీ. Pikachu అమ్మయ్యా, Pikachu Pikachu Pikachu, నీతోనే నాకు పని సరిపోతుంది Pikachu. నువ్వెందుకు వచ్చావో మా ఇంటికి నాకైతే తెలీదు Pikachu. నేనే చేసుకోలేకున్నాను Pikachu, నీకెక్కడ చేసేది Pikachu నేను? Pikachu Pikachu బుజ్జి ప్యారీ Pikachu Pikachu. Pari Pari Pari. మా మనవరాలు ముద్దుగా పెట్టుకుంది, దీని పేరు ప్యారీ అంట. దాంతో ఎప్పుడు ఆడుకుంటుందో ఏమో. ప్యారీ ప్యారీ ప్యారీ. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.